అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, raviteja కన్నుమూత తీవ్ర దుఃఖంలో కుటుంబం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే మర్చిపోకుండా లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. americaలో కాల్పుల కలకలం చోటు చేసుకుంది. ఈ ఘటనలో హైదరాబాద్కు చెందిన ఓ యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. చైతన్యపురి పరిధిలో ఆర్కేపురం గ్రీన్ హిల్స్ కాలనీకి చెందిన కొయ్యాడ చంద్రమౌళి కుమారుడు raviteja మృతి చెందాడు. అతని మరణ వార్త విని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విడుస్తున్నారు. అయితే 2022 మార్చిలో america వెళ్ళిన raviteja మాస్టర్స్ పూర్తి చేసి ఉద్యోగ అన్వేషణలో ఉన్నారు. వాషింగ్టన్లో దుండగుల కాల్పులో అతడు అక్కడికక్కడే మృతి చెందడం అయితే జరిగింది. చేతికొచ్చిన కుమారుడు మృతి చెందడంతో కుటుంబ సభ్యులు షాక్లో అయితే ఉన్నారు, తీవ్ర దుఃఖంలో ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.